లేఖన భాగంలో ఒక చక్కని కుటుంబం కనబడుతుంది. ఆ కుటుంబంలో ఎవరెవరు ఉంటున్నారయ్యా అంటే ఆదాము అనేటువంటి ఆయన, అవ్వ అనేటువంటి ఆవిడ, వారికి కలిగినటువంటి సంతానము కయీను పెద్ద కుమారుడు, ఏబేలు చిన్న కుమారుడు. ఇది ఈ కుటుంబం. ఓ చిన్న కుటుంబం, నలుగురితో ఉంటున్న ఆ కుటుంబం. పెద్ద కుమారుడేమో పొలమును సేద్యం చేస్తాడని, చిన్న కుమారుడేమో గొర్రెలను కాపరి, గొర్రెలను కాచుకుంటాడని లేఖనములో మనకు స్పష్టంగా తెలియచేశారు. ఈ కుటుంబం యొక్క నేపథ్యం ఏమిటి, వాళ్ళ జీవన విధానం ఏమిటి, అవి కూడా అక్కడ వ్రాయబడి ఉన్నాయి. ఒక ఆయనేమో పొలాన్ని సాగు చేసుకుంటాడు, సేద్యం చేస్తాడు, పొలాన్ని పండిస్తాడు. ఒక ఆయనేమో గొర్రెలను కాసుకుంటాడు, గొర్రెలను మేపుకుంటాడు అని చెప్పి వ్రాయబడి ఉంది. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే అతడు తన యొక్క పొలములో నుంచి కొంత తీసుకొచ్చి యెహోవాకు అర్పించాడు. ఇతని పేరు కయీను. ఇతడు ఆదాము అవ్వలకు పెద్ద కుమారుడు. కొంత తీసుకొచ్చాడంట, కొంత యెహోవాకు అర్పణగా. తమ్ముడైన ఏబేలు ఉన్నాడు కదా, కుమారుడైన ఏబేలు చిన్నవాడున్నాడు కదా, అతడు ఏం చేశాడు అంటే అతడు తొలిచూలలో తన మందలలో క్రొవ్విన దాన్ని, శ్రేష్టమైన దాన్ని తీసుకొచ్చి యెహోవాకు బలిని అర్పించాడు. ఇతనికి అతనికి తేడా ఇక్కడ మనం గమనించాలి. ఇతనికి పంట పండింది బాగానే. ఆ పండిన పంటలో దేవునికి అర్పించే విషయంలో ఇతడు శ్రద్ధ చూపలేదు. అరాకొరగా ఎంతో కొంతలే అన్నట్టుగా, ఏదో ఒకటిలే అన్నట్టుగా తీసుకొచ్చి అర్పించాడు. ఏబేలు అలా కాదు, శ్రేష్టమైంది, క్రొవ్వినది, వాక్యానికి తగినట్టుగా మందలలో తొలిచూలు. వాక్యము అనేటువంటిది ఇక్కడ ఏబేలులో కనబడుతుంది. ఏమిటి అంటే ప్రథమ ఫలము, తొలిచూలు అనేదాన్ని ప్రథమ ఫలము నాది అంటాడు దేవుడు. ఏబేలు వాక్యానికి తగినట్టుగా దేవునికి ఇచ్చేది శ్రేష్టమైంది ఇవ్వాలి అన్నట్టుగా, చచ్చుదాన్నో పుచ్చుదాన్నో, కుంటిదాన్నో గుడ్డిదాన్నో గూందాన్నో చెవిటిదాన్నో మూగదాన్నో జబ్బు చేసిదాన్నో కాకుండా అతని గురించి రాసిన మాట చూడండి. ఏబేలు కూడా తన మందలో తొలిచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని, అదండి సంగతి, శ్రేష్టమైన వాటిని తెచ్చాడు, క్రొవ్విన వాటిని తెచ్చాడు. మందలో ఉన్న వాటిలో ఏవి తొలిచూలులో అంటే ఏవి ప్రథమ ఫలాలో, ప్రథమ ఫలము అన్న దాని దగ్గర మీకు తెలియాల్సింది ఏంటంటే, యాకోబు తన బిడ్డల్ని దీవిస్తూ ఇలాగూ అంటాడు. 49వ అధ్యాయము ఆదికాండము 3వ వాక్యం చదువుకుందాం.
ఆది కాండము 49:3 వచనం. రూబేను, నీవు నా పెద్ద కుమారుడవు.
నీవు నా పెద్ద కుమారుడవు, నా శక్తియు నా బలము యొక్క.
చూడండి, ఈ తొలిచూలు యొక్క లేక ఈ పెద్ద కుమారుడు యొక్క ఏమంటే నా శక్తియు నా బలము యొక్క ప్రథమ ఫలము.
నా బలము యొక్క ప్రథమ ఫలమును.
అదండి తొలిచూలులో మందలలో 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 తొలిచూలులో ఉన్న వాటిల్లో ఏబేలు ఏం తీసుకొచ్చాడు? రూబేను, నువ్వు నా పెద్ద కుమారుడివి, నా శక్తియు నా బలము ప్రథమ ఫలం. అంటే ఇప్పుడు ఏబేలు ఎలాంటిది? బాగా శక్తి కలిగినటువంటిది, బాగా బలము కలిగినటువంటిది. మందలలో తొలిచూలు అంటున్నాడు. ఆ తొలిచూలు వాటిలలో క్రొవ్వినవి, క్రొవ్వినవి, శక్తి గలవాడి, బలము కలిగినవి ప్రథమ ఫలము అంటున్నాడు. అంటే ఏబేలు వాక్యానికి తగినట్టుగా చేశాడు. దేవునికి ఏది ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, చచ్చుదాన్ని, పూచుదాన్ని, నీరసించిన దాన్ని, గుడ్డిదాన్ని, కుంటిదాన్ని, నడవలేని దాన్ని, ఓపిక లేని దాన్ని కాదండి. బలము కలిగిన దాన్ని, శక్తి కలిగిన దాన్ని, క్రొవ్విన దాన్ని, శ్రేష్టమైన దాన్ని తీసుకొచ్చి దేవునికి అర్పించాడు. ఇక్కడ గమనిస్తే మనం తెలుసుకోగలిగితే ఈ ఇద్దరు తీసుకొచ్చింది ఒకసొకటికే, వీళ్ళిద్దరు తీసుకొచ్చి అర్పించేది ఒక దేవునికే. కానీ ఒకని అర్పణని దేవుడు లక్ష్య పెట్టాడు, ఒకని అర్పణ దేవుడు లక్ష్య పెట్టలేదు. ఇతడు దేవునికి అర్పించాడు, కయ్యోను దేవునికి అర్పించాడు, ఏబేలు దేవునికి అర్పించాడు. కానీ అతడు శ్రద్ధ తీసుకోలేదు, అతడు బాధ్యత తీసుకోలేదు. నేను ఇచ్చేది దేవునికి, నేను ఇచ్చేది నాకు ఇచ్చిన దేవునికి, ఈ పంట నాకు ఇచ్చాడు, ఈ భూమి నాకు ఇచ్చాడు, కాబట్టి నాకు ఇచ్చిన దేవునికి నేను ఇవ్వటానికి ఏంటి జంకేది, వెనకాడేది అని ఓ శ్రేష్టమైన పంటని ఇచ్చే విషయంలో బాధ్యత కలిగి, శ్రద్ధ కలిగి ఇవ్వదగినంతగా ఇవ్వలేదు. అందుకే దేవుడు అతని అర్పణని లక్ష్య పెట్టక అతని అర్పణ దేవుడు అంగీకరించలేదు. ఇతనికి ఇతని సాటిస్ఫాక్షన్ అయ్యాడు, ఇచ్చాను కదా అనుకున్నాడు, అర్పించాను కదా అని ఇతనికి ఇతనికి సంతోషపడ్డాడు. కానీ దేవుడు యాక్సెప్ట్ చేయలా, దేవుడు అంగీకరించలా, దేవుడు లక్ష్య పెట్టలా. ఎందుకంటే అతడు అర్పించే అర్పణ దేవునికి నచ్చలా. ఆ పంటనిచ్చింది ఎవరు? ఆ భూమికి సారాన్నిచ్చింది ఎవరు? ఆ దేవునికి ఇవ్వటానికి మనసు రాలేదండి కయ్యోనికి. ఆ దేవునికి ఇవ్వటానికి కయ్యోనికి చేతులు రాలేదు. ఏముందిలే అనుకున్నాడు, ఏదో ఒకటి ఇచ్చేశాడు. దేవునికి నచ్చలేదు, దేవుడు అంగీకరించలేదు, దేవుడు లక్ష్య పెట్టలేదు. కానీ ఏబేలు అలా చేయలా. మందలో తొలిచూలుది, తొలిచూలుదంటే చెప్పే మీకు, రూబేను నా శక్తియు నా బలముయు ప్రథమ ఫలం. తొలిచూలు అంటే ప్రథమ ఫలం అండి.
శ్రేష్టమైంది క్రొవ్విందని ఇచ్చాడండి. శక్తి గలవి బలము గలవిని ఇచ్చాడండి. నాసువి, నీరసానివి, గుడ్డివి, కుంటివి, ఈసుకుపనివి, పనికిరానివి ఇవ్వలేదండి. మందలో తొలిచూలివి, శక్తివి బలము కలిగిన ప్రథమ ఫలమైనటువంటి వాటిని. మీరు చెప్పండి, మీకు కూడా సంతానం మొదటగా పుట్టిన బిడ్డల్ని మీరు ఎంతగా ప్రేమిస్తారంటే తెలుసా? ఎందుకని? వాళ్ళకి ముందు ఎవరు లేరు, వాళ్ళకి ఎవరు లేరు కనుక కాసులు కట్టయినా ఈడే, రత్నాలైనా ఈవిడే, మురుసుకున్నా ఈవిడే, ముద్దు పెట్టుకున్నా ఈవిడే, ఎత్తుకున్నా ఈవిడే, తిప్పినా ఈవిడే. ఇంకంతే గారాల పట్టి కదా. ముందు ఎవరు లేరు, వెనక ఎవరు లేరు. ఇప్పుడు తీసుకొచ్చి పెడతా ఉంటాం మంచి మంచి మేత. ఈ మందలలో తొలిచూలిని ఏబేలు బాగా క్రొవ్విన వాటిని ఎవరి కొరకు? దేవుని కొరకు. ఎందుకు? ప్రథమ ఫలము. ఇవి దేవునికి వెళ్ళవలసినవి. ఈ మందంతా నాది కాదు, ఈ మందంతా నేను అనుభవించడం కాదు. ఈ మందనిచ్చిన దేవుడు నాడు, ఈ మందను కాపాడుతూ పోషిస్తున్న దేవుడు నాడు కదా, ఆయనకి నేను ఇవ్వాలి. శ్రేష్టమైంది ఇవ్వాలి, శక్తి కలిగింది ఇవ్వాలి, బలము కలిగింది ఇవ్వాలి, క్రొవ్వినది ఇవ్వాలి అనుకున్నాడు ఏబేలు. కనుకనే అతడు ఉద్దేశం, అతని మనస్సు, అతడు అర్పించే విధానము దేవుడు చూసి అతని అర్పణను దేవుడు లక్ష్య పెట్టాడు. ఇది ఈరోజు పాఠం నీతో. ఏదో ఒకటి తీసుకున్నావులంటే ఏం కోసుకుంటావు? ఏదో ఒకటి ఇచ్చేద్దాంలే, ఎంతో కొంత ఇచ్చేద్దాంలే, ఏదో ఒకటి చేసేద్దాంలే అంటే ఏమాత్రం నీకు సాటిస్ఫాక్షన్ ఏమో, నీకు సంతోషమేమో, నువ్వు ఒకవేళ, కానీ దేవుడు అంగీకరించాలిగా. నీకు పంటనివ్వలేదా? ఇచ్చాడు. నీకు సమృద్ధి లేదా? ఉంది సమృద్ధి. నీకు భూమికి సారాన్ని ఇవ్వలేదా? ఇచ్చాడు. నీకు కొరత ఉందా? లేదు. కొదువు ఉందా? లేదు. నీకు సమృద్ధి లేదా? లేదా. సమృద్ధి ఉంది. కానీ నీ చేతులు రావు, కానీ నీ మనసు రాదు ఇవ్వటానికి. ఏబేలు దేవునికి ఇస్తున్నాను అనుకున్నాడు, ఇచ్చేది శ్రేష్టమైంది ఇవ్వాలనుకున్నాడు, ఇచ్చేది క్రొవ్వింది ఇవ్వాలనుకున్నాడు, ఇచ్చేది తొలుసులోని ఇవ్వాలనుకున్నాడు, శక్తి గలదాన్ని బలము గలదాన్ని ఇవ్వాలి అనుకున్నాడు. ఇక్కడ మీకు ఒక పాఠాన్ని నేను నేర్పుతున్నాను. అసలు ఏబేలుకి ఎలా తెలుసు? కయ్యోనికి ఎలా తెలుసు? అసలు దేవునితో వాళ్ళకి అసలు రిలేషనే లేదుగా. రిలేషన్ అంటూ ఉంటే ఆదాముకును అవ్వముకున్న రిలేషను. ఏబేలు కయ్యోను వీళ్ళు పుట్టేతలకే దేవునితో వాళ్ళకున్న రిలేషన్ కట్ అయిపోయింది. దేవునితో వాళ్ళకున్న సంబంధం తెగిపోయింది. ఏదేను తోటలోంచి బయటికి గెంటివేయబడ్డారు, నెట్టివేయబడ్డారు, త్రోసివేయబడ్డారు. ఇప్పుడు భూమి మీద వారు చెమటోలుస్తున్నారు. శపించబడింది వారి నిమిత్తం నేల. మరి ఇప్పుడు ఏబేలుకి ఇంత విశ్వాసం ఎక్కడి నుంచి వచ్చింది? ఏబేలుకి ఇంత నీతి ఎక్కడి నుంచి వచ్చింది? ఏబేలుకి ఇంత భక్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఏబేలుకి ఇంత శ్రద్ధ ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడు ఉన్నాడు, ఆయనకి ఇవ్వాలి. ఇచ్చేది ఎలా ఇవ్వాలి? క్రొవ్విందాన్ని ఇవ్వాలి. ఇచ్చేది ఎలా ఇవ్వాలి? శ్రేష్టమైంది ఇవ్వాలి. ఇచ్చేది ఎలా ఇవ్వాలి? శక్తి కలిగింది ఇవ్వాలి. ఇచ్చేది ఎలా ఇవ్వాలి? బలము కలిగింది ఇవ్వాలి. ఇచ్చేది ఎలా ఇవ్వాలి? ప్రథమ ఫలం ఇవ్వాలి.
ఏబేలులో ఈ విశ్వాసం ఎలా ఉంది? కయ్యేనులో ఈ విశ్వాసం ఎందుకు లేదు? ఏబేలులో ఈ భక్తి ఎలా ఉంది? కయ్యేనులో ఈ భక్తి ఎందుకు లేదు? ఏబేలులో ఈ శ్రద్ధ ఉంది, కయ్యేనులో ఎందుకు ఈ శ్రద్ధ లేదు? ఏబేలులో ఒక బాధ్యత ఉంది, ఇచ్చే మనసు ఉంది, ఇవ్వటంలో అతని యొక్క చేతులు, అతని హస్తాలు ఎలా ఉన్నాయో తెలుసా? మందల్లో దేన్ని పట్టుకుంటున్నాడు తెలుసా? చెయ్యాలి శ్రేష్టమైన దాన్ని, తోలుచూలులో ఉన్నదాన్ని, శక్తి గల దాన్ని, బలము గల దాన్ని పట్టుకుంటున్నాడు. మందలోంచి విడదీయాలంటే, మందల్లో నుంచి వేరు చేయాలంటే పట్టుకోవాలిగా. మరి ఏది పట్టుకుంటున్నాడు? కుంటిదాన్నా, మెడిరిగిందన్నా, అటు చూడమంటే ఇటు చూసేదాన్నా, పిలుతుంటే పలకగా ఏమి చెవిటిదాన్నా, మూగుదాన్నా? లే, అతని చేయి వెళ్తుంది దేనికి? క్రొవ్విన దాని మీదకి వెళ్తుంది, బలమైన దాని మీదకి వెళ్తుంది, శక్తి గల దాని మీదకి వెళ్తుంది, శ్రేష్టమైన దాని మీదకి వెళ్తుంది అతని చెయ్యి. మరి కయ్యుంది, కయ్యుంది ఎట్లా వెళ్తుందంటారు? మనసును బట్టే ఉంటుందండి. ఇవ్వాలన్న మనసు ఉన్నప్పుడు, చెయ్యాలన్న మనసు ఉన్నప్పుడు, దేవుని పని అన్నప్పుడు, దేవుని అర్పణ అన్నప్పుడు, ఇది దేవునిది అన్నప్పుడు, ఆ మనస్సున్నది దేవునికి ఇవ్వటానికి అన్నప్పుడు చెయ్యి ఎంతైనా సాగిద్ది, చెయ్యి ఎంతైనా సాగిద్ది. చెయ్యి మారదండి, చెయ్యి మారదు. బలమైందాన్ని పట్టుకున్నాడు వెళ్ళి ఏబేలు, శ్రేష్టమైన దాన్ని పట్టుకున్నాడు, తొలి చూలునే పట్టుకున్నాడు, ప్రథమ ఫలాన్ని పట్టుకున్నాడు, శక్తి గలదాన్ని, బలము గలదాన్ని పట్టుకున్నాడు. ఇప్పుడు నేను చెప్తున్నాను, వీళ్ళిద్దరికి యెహోవా తెలియదుగా, వీళ్ళిద్దరికి దేవుడు తెలియదుగా, అసలు ఇద్దరికి అర్పణ అంటే ఏంటో తెలియదుగా, అసలు ఇద్దరికి భక్తి అంటే ఏంటో తెలియదు కదా. అయితే పిల్లలు పుట్టిన తర్వాత తల్లులు తండ్రులు వాళ్ళకి నేర్పుతారు. ఏమి నేర్పుతారు? భక్తిని నేర్పుతారు, మంచిని నేర్పుతారు, నీతిని నేర్పుతారు, విశ్వాసాన్ని నేర్పుతారు. హల్లెలూయా చెప్పమ్మా, వందనాలు చెప్పమ్మా, స్తోత్రం చెప్పమ్మా, స్తుతి చెప్పమ్మా, పాట పాడమ్మా అని చెప్పించుకుని ఉన్నారు. మామ వచ్చాడు, కాలుతో తన్ను, అత్త వచ్చింది, కన్ను కొట్టు, పిల్లనిస్తావా అని అడుగు. ఏ రకాలకి ఆ రకాలు ఉంటారు. ఏమి నేర్పుకోవాలనుకున్న వాళ్ళు వాళ్ళు నేర్పుకుంటారు. అబ్బా మా ఊడు ఎత్తాడు అచ్చం. పాస్టర్ గారు మనం చెప్తున్నాడు ఒక ఆయన, పాస్టర్ గారు కాదులే క్షమించండి, పాస్టర్ గారు కాదు, సోషల్ మీడియాలో ఒక ఆయన చెబుతున్నాడు. సోషల్ మీడియాలో ఒక ఆయన చెప్తున్నాడు, పొలిటికల్గా ఆయన మంచి వాక్చాతుర్యం కలిగి, అనర్గళంగా మాట్లాడగలిగి, గైడెన్స్ ఇవ్వగలిగినటువంటి ఆయన, ఆయనతో పాటు మరి కొంతమందిని భోజనానికి పిలిచారంట. వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం కూర్చున్నారంట. ఆ ప్లేట్లో వడ్డించారంట. వడ్డిస్తే వాళ్ళ ఇంట్లో అంతటి బుడతడు వచ్చానంట, కుమ్మేసేయండి అన్నాడంట. ఏమన్నాడు? కుమ్మేసేయండి అన్నాడంట. అప్పుడు పక్కనున్న ఆయన, ఈ వాక్చాతుర్యం కలిగిన ఆయన, గైడెన్స్ ఇచ్చే ఆయన, ఈ సోషల్ మీడియాలో బాగా మాట్లాడేటువంటి ఆయన, ఎవడమ్మా అంటే మా అబ్బాయి ఏనండి అని నవ్విందంట, 32 పళ్ళు వేసుకొని. ఏమి నేర్పావమ్మా, ఏమి నేర్పావు? ఏమంటున్నాడు మమ్మల్ని వాడు? కుమ్మేసేయండి అంటున్నాడు.
అంటే ఆడికి సినిమాలంటే ఇష్టం. ఈ డైలాగు సినిమాలో ఒక హీరో అంటాడు, ఆ హీరో అన్న ప్రతిదాని అంటాడు అన్నంట. రేపు నేను బయటికి వెళ్ళి ఏం చెప్తాను తెలుసా నీ గురించి? ఒక్కటి మంచిది చెప్పను, నీ బిడ్డ గురించి ఒకటి మంచిది చెప్పను. నీ సంస్కారం ఏంటో, నీ బిడ్డల సంస్కారం ఏంటో వెళ్ళిన చోటల్లా నేను ఎలా చెప్తానో తెలుసా? ఏం పెంపకమమ్మా, ఏం పెంచేవమ్మా బిడ్డల్ని, ఏమి నేర్పేవమ్మా, వాడు వయసుకి కుమ్మేసే అంటాడమ్మా, గౌరవం లేకుండా ఆయన అక్కడే ఇచ్చి పడేశాడు. బయటకు వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో ఇచ్చేసేసాడు. ఏ రకాలుగా రకాలు ఉంటారండి. మా అబ్బాయి బాగా చేస్తున్నాడు డ్యాన్సులు, అసలు అచ్చం దించేస్తాడంట, దించేస్తాడు రేపు నిన్ను కూడా. మనం ఏమి నేర్పుతున్నాం, మనం ఏం ట్రైనింగ్ ఇస్తున్నామో, మనం ఏమి పాటిస్తున్నామో అవి వారిలోనే పనిచేస్తాయి. కన్ను కొట్టమంటే కన్ను కొడతాడు, పిల్లని అడగమంటే పిల్లని అడుగుతాడు. సినిమా కొరియోగ్రాఫర్స్కి డ్యాన్స్ వేస్తుంటే ముచ్చట పడిపోతుంది, ఇంకోసారి అయినా అంటే ఇంకోసారి కాదు ఇంకెన్నిసార్లు అంటాడు. రేపొద్దున నీకు నీ కుటుంబానికి బిడ్డలు పెంచే విషయంలో మనము నేర్పాలి. స్తోత్రాలు, ప్రార్థనలు నేర్పాలి, పాటలు పాడటం నేర్పాలి, విశ్వాసాన్ని, భక్తిని నేర్పాలి. మన దేవుని ఔన్నత్యం, ఆయన ప్రభావం, ఆయన పరాక్రమాన్ని తెలియచేయాలి, ఆయన శక్తి సామర్థ్యాలు తెలియచేయాలి. మొత్తానికి ఇప్పుడు పడకలో వేసుకుందో సంకర వేసుకుందో, ముద్ద పెట్టేటప్పుడు చెప్పిందో ఎప్పుడు చెప్పిందో మనకు తెలియదు, అక్కడైతే రాయలేదు. మనం కూడా పిల్లలకి ఏం చేస్తాం, సంకర వేసుకుని చందమామరా మామ ఏం చూపిస్తుంది? ఈ చందమామ దవంగానే ఇటు రెండు ముద్దలు మింగలే మళ్ళీ అమ్మో అమ్మో ఏమవుతుంది, పిల్లి వస్తుంది. ఆ ఎట్ట కొట్ట మళ్ళీ ఆ భయంతో రెండు ముద్దలు పెడతా మళ్ళీ ఎవరు వస్తున్నారు? బూచేవాడమ్మా. చందమామతో రెండు ముద్దలు, పిల్లితో రెండు ముద్దలు, బూచోడితో రెండు ముద్దలు. ఇక రేపు నుంచి పిల్లిని చూస్తే అడిగేంటికి ఇప్పుడు వేసావు ఇత్తనం. రేపు నుంచి అడిగేంటికా మాట్లాడట్లేదే. పిల్లి అంటే అడిగి భయం వచ్చేసింది, ఎందుకంటే నువ్వు వేసేసావు విత్తనం. బూచోడనే భయం వచ్చేసింది. ఇప్పుడు చూసిన ప్రతి ఒక్కరు ఏమంటాడు ఇప్పుడు? బూచోడమ్మా బూచోడమ్మా అంటాడు. కాదురా మాయరా, కాదురా అత్తరా అంటే ఏమంటాడు? బూచోడమ్మా బూచోడు చెప్పావు కదా నువ్వే, అయ్యే పని చేస్తే. ఈడు అంటాడంట మామయ్య ఒకసారి రమ్మనమ్మా అన్నాడంట. చిన్నప్పటి నుంచి ఏం నేర్పింది? చందమామరా మామయ్యరా అన్నంట. ఈడు అన్నాడంట మామయ్య ఒకసారి రమ్మనమ్మా అన్నాడంట. వస్తాడా? లేదు లేదు లేదు, నువ్వు నేర్పేవి వాళ్ళు పనిచేస్తే. ఆడ పిల్లికి భయపడతా ఉంటాడు, ఆ పూచోడికి భయపడతా ఉంటాడు. వాడిని పిరికివాడిగా పిరికిదానిగా మనమే తయారు చేస్తూ ఉంటాం. లేదు, మనం నేర్పేది భక్తి అయితే భక్తిని నేర్చుకుంటారు, మనం నేర్పేది విశ్వాసం అయితే విశ్వాసాన్ని నేర్చుకుంటారు, లేదు మనం నేర్పేది పరిశుద్ధత అయితే పరిశుద్ధత నేర్చుకుంటారు, మనం పాడే పాటలు నేర్పితే అవి నేర్చుకుంటారు. ఏది నేర్పుతున్నామో అది వారిలో క్రియ చేసింది, అది వారిలో కార్యసిద్ధిని కలుగు చేసింది. ఒకసారి స్తోత్రం చెప్పండి. మరి సంకర వేసుకుందో పక్కలో వేసుకున్నప్పుడు పడుకోబెట్టుకున్నప్పుడు మనం కూడా పిల్లలకి కథలు చెప్తే కనుక వాళ్ళు నిద్రపోయి ఆలకిస్తూ ఉండేటట్టుగా ఎట్ట జరిగింది మొత్తానికి? ఒరే ఒరే నాన్న కయ్యోను, అసలు మేము ఎక్కడుండేవాళ్ళో తెలుసా? ఎక్కడుండేవాళ్ళు మమ్మీ, ఎక్కడుండేవాళ్ళు మమ్మీ? ఒరే ఏబేలు, ఆ మమ్మీ అసలు దేవుడు, ఆ దేవుడా ఎవరు మమ్మీ? చెప్తారా వినండి. ఆయన సృష్టికర్తరా, సృష్టికర్త.
తన నోటి మాటతో భూమి ఆకాశములను, సూర్యచంద్ర నక్షత్రములను, గాలిని నీరుని, పగలును రాత్రిని కలుగు చేశాడ్రా. ఆ తర్వాత ఒక తోటని కలుగు చేశాడ్రా. ఆ తర్వాత మట్టిని తీసుకున్నాడ్రా. మీ నాన్న చేశాడ్రా. మీ నాన్నకి నిద్ర చేశాడ్రా. నన్ను చేశాడ్రా. మా ఇద్దరిని తీసుకెళ్లి తోటలో వేశాడ్రా. దీన్ని సాగు చేయండి అన్నాడ్రా. సిద్ధం చేయండి అన్నాడ్రా. ఈ తోటని కాసుకోండి అన్నాడ్రా. ఈ తోటలో పొలాలన్నీ, ఆ తోట ఎక్కడ ఉంది వాళ్ళకి? అమ్మా, ఆ తోట ఎక్కడ ఉంది వాళ్ళకి? దగ్గరగానే ఉంది కదా. తోటలోంచి నెట్టేశాడు అంతేగా. అది కూడా తోట. ఆ చెట్లలో కాయలు తినేవాళ్ళరా నేను మీ డాడీ. మీ డాడీ దీన్ని సేద్యం చేసేవాడు రా, దీన్ని కాచేవాడు రా. అమ్మ మరి ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చారా మీరు? రాదా? మా అబ్బాయిలు అడుగుతారు, మరి ఎంగడపల్లిలో తాత ఉంటున్నాడు, పెద్దనాన్న ఉంటున్నాడు కదా, మనం కూడా అక్కడే ఉండాలి కదా, మరి ఇక్కడికి ఎందుకు వచ్చామన్నారు. మా పిల్లలు మమ్మల్ని అడిగారు, మన ఎంగడపాలెం అంటున్నారు, నాన్న అదే తాత పెదనాన్న అక్కడే ఉన్నారు కదా, మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం? వస్తే వాళ్ళన్న ఇక్కడ రమ్మను, పోతే మనం అన్న అక్కడికి వెళ్దాం అన్నారు. మనం అక్కడికి వెళ్ళే పని జరగదు, కానీ దేవుని చేతం అయితే వాళ్ళనే, అంటే మా నాన్న రిటైర్మెంట్ అయితే తల్లిదండ్రులు తీసుకొచ్చుకుందాం ఒక ఆశ. ఇప్పుడు మరి ఇక్కడికి ఎందుకు వచ్చామమ్మా? మరి ఆ తోటలో ఉండాలి కదా. మరి దేవుడిని యెహోవా తోటనిచ్చాడు, సేద్యం చేయమన్నారు, కాయమన్నారు కదా, మరి ఇక్కడికి ఎందుకు వచ్చావమ్మా? ఏం చేస్తావులేరా, బుద్ధి తక్కువ దాన్ని, బుద్ధి లేని పని చేశాను. ఏం చేసావమ్మా? తినొద్దన్న పండు తిన్నాను రా. అట్టట్టు తిన్నావమ్మా? పనికి మాలినది ఒకటి తినమని చెప్తే దాని మాటలు విన్నాను రా, తిన్నాను రా. తిన్న తర్వాత ఏం చేసావమ్మా? మీ నాయనకు కూడా చెప్పండి, మీ నాయనకు కూడా తీసుకొచ్చి ఇచ్చాను రా. అమ్మ అప్పుడైనా మరి నాన్నగారైనా అనలేదా? అనలేదురా నా మాటకి. జీవదాట్లేదు, నేను గీసాను రా, తిను అన్నాను, తినేసాడు రా. ఇలా మేము దిగంబర్లం అయిపోయామురా. దిగంబర్లు అయిపోయారా? అవునరా, దిగంబర్లం అయిపోయాం, మహిమను కోల్పోయాం. ఆయనతో మాకున్న సహవాసాన్ని, సంతోషాన్ని, సమాధానాన్ని కోల్పోయాంరా. ఇదిగోరా ఆ ఏదెన్ను పోగొట్టుకొని ఇదిగోరా ఇక్కడికి వచ్చి చెమటోడుస్తున్నాం, కష్టపడుతున్నావురా. అంతకుముందు కష్టం ఏంటో తెలియదు, చెమటేంటో మాకు తెలియదురా. అమ్మా అలా ఎలా చేశారమ్మా? అలా ఎందుకమ్మా దేవుని దుఃఖ పెట్టారు? అలా ఎందుకమ్మా దేవుని బాధ పెట్టారు? అలా ఎందుకమ్మా చెప్పుడు మాటలు విన్నారు అని ఆ కయీను ఏబేలు ఇద్దరు కూడా విశ్వాస మాటలు, దేవుని గురించి పరిచయాలు, ఆ ఏదెను తోటను గురించి విన్నటువంటి సంగతులు, చెప్పిన కథలు విని ఏబేలులోనేమో విశ్వాసము కలిగింది. ఏ విశ్వాసం అంటే చూడకపోయినా, వాళ్ళమ్మ నాన్నతో ఉన్న సహవాసం కలిగిన ఆ దేవుణ్ణి చూడకపోయినా ఆ దేవుని గురించి చెప్పిన మాటలను బట్టి ఏం కలిగి ఉన్నాడంటే విశ్వాసం కలిగి ఉన్నాడు. అందుకే ఏబేలు ఏ లిస్టులోకి వెళ్ళాడు? ఏ జాబితాలోకి వెళ్ళాడు? విశ్వాసుల జాబితాలోకి వెళ్ళాడు. ఏబేలు ఏ జాబితాలో ఉన్నాడు చెప్పండి? ఏబేలు ఏ సాక్ష్యం పొందాడు? విశ్వాసుల జాబితాలో చేర్చబడ్డాడు. విశ్వాసుల సాక్ష్యపు గుంపులో ఉన్నాడు ఏబేలు. ఈ రోజున వాక్యం విన్న దేవుని బిడ్డ, మీరు అనుకోవచ్చు మీరు ఎలా అంటున్నారయ్యా అని. ఆది కాండము 18వ అధ్యాయం 19 వచనం. ఆది కాండము 18వ అధ్యాయం 19వ వచనం.
చదవాలమ్మా గబగబా.
ఎట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పి
ఎట్లనగా యెహోవా అబ్రహామును గురించి చెప్పి అతనికి కలుగు చేయనట్లు తన తర్వాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములను జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి తెలియచేయనట్లు, అతడు వారికి నేర్పునట్లు నేను అతన్ని అబ్రహామును గురించి దేవుడు ఎరిగి ఉన్నాడంట.
అతనికి కలుగజేయునట్లు తన తర్వాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతన్ని ఎరిగి ఉన్నాను. నేను
అబ్రహాముకు సంతానం లేనప్పుడే ఈ సర్వశక్తి గల దేవుని గురించి తన పిల్లలకు నేర్పుతాడని, ఈ సర్వశక్తి గల దేవుడు ఏమై ఉన్నాడో, ఏం చేయగలడో, ఆయన ఔన్నత్యం ఏమిటో, ఆయన పరాభవం ఏమిటో, ఆయన పరాక్రమం ఏమిటో తన పిల్లలకు నేర్పగలిగిన వాడని, చెప్పగలిగిన వాడని, తెలియచేయగలిగిన వాడని నేను ఎరిగి ఉన్నా. ఒక తరం వస్తుంది. ఎవరి తరము? ఇస్సాకు తరము. ఇస్సాకు తరం తర్వాత యాకోబు తరం, యాకోబు తర్వాత యోసేపు తరం. ఒక తరం వస్తుంది. ఆ తరానికి తెలియజేస్తాడు నన్ను గురించి, నేనేమై ఉన్నాను, నా ప్రభావం, నా పరాక్రమం, నా ఔన్నత్యం, నా మహిమ ఈ అబ్రహాము తన పిల్లలకి తెలియచేస్తాడని నేను ఎరిగి ఉన్నా, తన పిల్లలకు నేర్పుతాడని నేను ఎరిగి ఉన్నా, తన పిల్లలకు నన్ను పరిచయం చేస్తాడని నేను ఎరిగి ఉన్నాను అంటున్నాడు. ఇంకా చూడండి రాయబడిన మాట, న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం 13వ వచనం. త్వర త్వరగా, న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం 13.
చిత్తము నా ఏలినవాడా,
అడుగుతున్నాడు దేవుడు గిద్యోను, నా ఏలినవాడా, దేవుడు మాకు తోడై ఉన్న ఎడల ఇదంతా ఏంది?
యెహోవా మాకు తోడై ఉండిన యెడల ఇదంతయు మాకెలా సంభవించెను?
శత్రువులు రావటం, పంటలు, పశువులు, పైర్లు దోచుకుని వెళ్ళిపోవటం, ఇదంతా కీడు ఖడ్గం, ఇదంతా మాకు ఎందుకు జరిగింది, ఎలా సంభవించింది? యెహోవా మాకు తోడై ఉంటే,
యెహోవా ఐగుప్తుల నుండి మమ్మను రప్పించినని చెప్పుచు మా పితరులు మాకు వివరించిన
యెహోవా ఐగుప్తులో నుండి మమ్మల్ని రప్పించినని చెప్పుచు ఏం చేశారంట వాళ్ళ పితరులు వాళ్ళకి? అది ప్రతి తల్లిదండ్రులు కూడా మన పిల్లలకు మనం వివరించాలండి. ప్రతి ఒక్క తల్లిదండ్రులు మన పిల్లలకు వివరించాలి. భక్తిలో ఉన్న నాణ్యత, విశ్వాసంలో ఉన్న శ్రేష్టత, పరిశుద్ధతలో ఉన్నటువంటి ఔన్నత్యము, యేసయ్యలో ఉన్నటువంటి దాన్ని, ఆయనలో ఉన్న ఉనికి పుచ్చుకున్న గుణాలు, సుగుణాలు, సంపన్నాలు మనం మన పిల్లలకి వివరించాలండి. ఐగుప్తులో ఉన్నప్పుడు బానిసత్వం నుంచి విడిపించి, ఎర్ర సముద్రం చీల్చి, మారాను మధురంగా మార్చి, యొర్దాను వెలకమలించి, యెరికో గోడలు కూల్చి కనానుకు నడిపించిన సంగతులని వారు వారి పితరులకు వివరించినట్లుగా వారి పిల్లలకు నేటి జనరేషన్లో మనం మన పిల్లలకు వివరించాలి. ఆ దేవుని గురించి వారికి తెలియాలి. ఆ దేవుని శక్తి, సామర్థ్యం, ఆ దేవునిలో ఉన్నటువంటి గుణాలు, సుగుణాలు తెలియాలి, వివరించాలి. నీ దేవుడు ఏం చేయగలడు, నా దేవుడు ఏం చేశాడు, నీ జీవితంలో ఏ కార్యాలు జరిగినాయో వాటిని మన పిల్లలకు తెలియచేయాలి. అలా తెలియచేశారు కనుకనే, అలా పరిచయం చేశారు కనుకనే ఏబేలులో ఆ విశ్వాసం అనేది ఏర్పడి దేవునికి ఇవ్వటానికి తన చెయ్యి ఎక్కడికి వెళ్తుంది? క్రొవ్విన దాని మీదకి వెళ్తుంది, శ్రేష్టమైన దాని మీదకి వెళ్తుంది, బలిసిన దాని మీదకి వెళ్తుంది, శక్తి గల దాని మీదకి వెళ్తుంది.
అదే భక్తిని కయ్యోనికి కూడా నేర్పింది, అదే విశ్వాసాన్ని కయ్యోనికి, అదే దేవుణ్ణి కయ్యోను కూడా పరిచయం చేసింది. కానీ కయ్యోను ఎవడయ్యంటే దుష్టుని సంబంధిగా మారాడు. దుష్టుని సంబంధిగా మారాడు కయ్యోను. దేవుడంటే లెక్కలేనితనం, దేవునికి ఇవ్వటం అంటే ఇష్టం లేనితనం, దేవునికి ఇచ్చే విషయంలో శ్రద్ధ లేనితనం, దేవునికి ఇవ్వటానికి తన చేతులు మనసు రానితనం, తనకేదో ఇవ్వాలన్నది తప్ప అది దేవుడు అంగీకరించేదనా, దేవుడు లక్ష్య పెట్టేదనా అన్నది అతనికి లేదు. సరే, మొత్తానికి మనం మరలా పాఠంలోకి వచ్చేద్దాం. యోర్దాను వెనక్కి మళ్ళింది. యోర్దాను ఏమైంది? ఎగురు నుంచి పరిధి వెనక్కి మళ్ళింది. అప్పుడు ఏమన్నాడంటే, అబ్బాయి 12 రాళ్ళు పాతండ్రా నాయన అన్నాడు. అడిగారంట, ఎందుకంటే 12 రాళ్ళు అంటే మీ దేవుడు ఈ యోర్దాన్ని వెనక్కి మళ్ళించాడని రేపు మీ పిల్లలకి మీరు చెప్పాలి. రేపు మీ పిల్లలకి, మీకు అల్లరి ఎక్కువైపోతుంది, మీ అల్లరితోనే మీరు ఉంటున్నారు, వాక్యం మీద దృష్టి లేదు, వాక్యం మీద మనసు లేదు, అల్లరే అల్లరే. మీ పిల్లలకు వివరించాలి, మీ పిల్లలకు తెలియచేయాలి. ఈ రాళ్ళేంటి డాడీ అని అనుకోండి, ఈ రాళ్ళ మా దేవుడు ఈ యోర్దాన్ని వెనక్కి మళ్ళించు. ఎలా సాధ్యం డాడీ? అదే మా దేవులో ఉన్న గొప్పతనం, అదే మా దేవులో ఉన్న శక్తి సామర్థ్యం, అదే అదే అని మీరు నన్ను గురించి పదే పదే మీ పిల్లలకు చెప్పండి, మీ పిల్లలకు తెలియచేయండి. ఎవరైనా తల్లిదండ్రులుగా ఉన్నవారు మన పిల్లలకు నేర్పాలి. మన పిల్లలకు మన దేవుని గురించి, మన దేవునిలో ఉన్న ఔన్నత్యం, పరాక్రమం, ఆయన శక్తి సామర్థ్యాలు, ఆయనలో ఉన్న పరిశుద్ధత, ఆయనలో ఉన్న సుగుణాలు నేర్పాలి. అలా కయ్యోను, అలా ఏబేలు, ఆదాము అవ్వలు ఆ దేవుణ్ణి పరిచయం చేసి, ఆ సహవాసాన్ని పరిచయం చేసి, ఆ ఏదెను తోటను పరిచయం చేశారు. కానీ ఒకడు వంట పట్టించుకున్నాడంట, ఒకడు మాత్రం పట్టించుకోలేదు. కొంతమంది ఉంటారు, ఈ చెవులతో వింటారు, ఈ చెవులతో వదిలేస్తారు. ఒక స్కూల్లో మాస్టర్ గారు ఒక 3 పొర్రెలను తీసుకొచ్చి పెట్టాడంట. పెట్టి ఆ 3 పొర్లు వారి నుంచి ఒక్కొక్క ఒక్కొక్క వైర్ని పంపించాడంట. పంపిస్తే ఈ చెవులో గుండా వెళ్ళిందంట, ఈ చెవులో గుండా వచ్చిందంట ఒక వైరు. ఇదేంటంటే వీడు ఈ చెవులతో విన్నాడు, ఈ చెవులతో వదిలేశాడు అని చెప్పాడంట. ఓకే, మరొకటి ఈ పొరులో గుండా వెళ్ళింది, నోట్లో గుండా వచ్చిందంట. ఈడెవడయ్యా అంటే, ఈడెవడు? వినటం తక్కువ, మాట్లాడటం ఎక్కువ. వినే మనసు, వినే బుద్ధి వీడి దగ్గర లేదు. వీడి బుద్ధి ఏంటి? మాట్లాడే బుద్ధి. అందుకే నోట్లోకి వచ్చింది. వీడికి వాగుడు ఎక్కువ, మాటలు ఎక్కువ. వీడు ఏది కొద్దిగా మాట్లాడేది ఎక్కువ అన్నట. మూడో పొర తీసుకొచ్చాడంట. అలాగున ఈ సన్నగా ఉన్నటువంటి దాన్ని ఇలా తీసుకెళ్తే ఇలాగొచ్చిందంట. అప్పుడు చెప్పాడంట, విన్నదాన్ని హృదయములో చేర్చుకునేవాడు, హృదయములో నింపుకునేవాడు, హృదయములో భద్రం చేసుకునేవాడు. మూడే పొరలో ఆ విద్యార్థులకు పాఠం నేర్పాడంట. ఈ చెవుల నుంచి ఈ చెవులకు వచ్చి వదిలేసేవాడు పనికి రాకుండా పోయాడంట. ఈ చెవుల కూడా వచ్చి నోట్లో కూడా వచ్చిన మాటలు తప్ప చేతలు లేవంట. ఇద్దరు పనికి రాకుండా పోయారంట. విన్న వాక్యాన్ని, అదే విన్న స్టూడెంట్ విన్న ఉపదేశాన్ని, ఆ చెప్పే మాస్టర్ గారు చెప్పే ఆ బోధనని అనుసరించి హృదయంలో చేర్చుకున్నాడు. వాడు మాత్రం గొప్పవాడైపోయాడంట.
ఎవరైనంతే, నువ్వైనంతే ఇక్కడ దేవుని మాటలు విని హృదయంలోకి తీసుకుంటే నీ జీవితం ధన్యమవుతుంది, నీ జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుని చేతిలో గొప్పదానిగా గొప్పవానిగా ఉంటా. ఈ చెవులతో విని చెవులతో విడిచిపెట్టే రకం అనుకోండి, ప్రయోజనం లేకుండా ఉంటుంది. ఈ చెవులతో వింటూ నోటితో మాట్లాడుతూ వింటున్నాను అనుకుంటా, కానీ నేను మొత్తం మాట్లాడుతున్నాను అనుకోండి, పనికి రాకుండా పోతావు, ప్రయోజనం లేదు ఈ విత్తనాలు నీకు. అలా కాదు, ఈ విత్తనం నీ లోపల హృదయంలో కనుక వెళ్తే మంచి నేలన పడిన విత్తనం నూరంతలుగా ఫలిస్తావు, నూరంతలుగా ఫలిస్తావు. హృదయంలోకి వెళితే విశ్వసిత వాక్యము నీలో క్రియ చేయడం ప్రారంభమైనప్పుడు నీ జీవితం, నీ కుటుంబం నూరంతలుగా ఫలించింది. పక్కన గోక్కుంటూ, పక్కనతో మాట్లాడుకుంటూ, చిల్లర చిల్లరగా అల్లరి చిల్లరగా ఓ రసరపస అనుకుని ప్రయోజనం ఉండదు, ఫలితం ఉండదు, ఉపయోగకరంగా ఉండదు. అందుకే కయ్యోని ఎవరయ్యా అంటే దుష్టుని సంబంధి. అతను ఆ దేవునికే ఇచ్చాడు, ఇతను ఆ దేవునికి ఇచ్చాడు. అమ్మాయి ఇద్దరు ఆ దేవునే పరిచయం చేశారు, ఆ తోటనే పరిచయం చేశారు. కానీ ఒకడు మాత్రం విశ్వసించిన వారిలో జాబితాలో ఉన్నాడు, ఒకడు సాక్ష్యపు జాబితాలో ఉన్నాడు, ఒకడు ఎందుకు పనికి రాని దేశ దిమ్మరైపోయాడు. దేవుడు లక్ష్య పెట్టాలి. ఎవరు లక్ష్య పెట్టాలి? దేవుడు లక్ష్య పెట్టాలి. నిన్ను, నీ భక్తిని దేవుడు లక్ష్య పెట్టాలి, నీ ఆత్మీయతని దేవుడు లక్ష్య పెట్టాలి, నువ్వు చేసేదాన్ని దేవుడు లక్ష్య పెట్టాలి. దేవుడు అంగీకరించే విధముగా ఒక ఏబేలు వలె నీ జీవితం ఉండాలి. కయ్యోను వలె దుష్టుని సంబంధిగా ఉంటున్నావేమో, దేవుడు అంగీకరించిన వ్యక్తిగా ఉంటున్నావేమో, దేవుడు లక్ష్య పెట్టిన వ్యక్తిగా ఉంటున్నావేమో. దేశ దిమ్మరై దిక్కు లేని వాడై ఏమైపోయాడు? శాపగ్రస్తుడైపోయాడు. నీ జీవితం అలా కాకూడదు, అలా కాకూడదు. దేవుడు లక్ష్య పెట్టిన ఏబేలు లాంటి వాడు కావాలి. విశ్వాసుల జాబితాలోకి రావాలి, సాక్ష్యం పొందిన వారిలో ఉండాలి. ఆమేన్. చూడండి, పరిశుద్ధ లేఖనం నుంచి దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. యెషయా గ్రంథం 58వ అధ్యాయము 3వ వచనం. మేము ఉపవాసముండగా నువ్వెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరచుకునగా నువ్వెందుకు లక్ష్య పెట్టవు? ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ. మీ కంఠధ్వని, మీ ప్రార్థన పరమునకు వినబడినట్లుగా, పరమునకు చేరినట్లుగా మీరు ఇప్పుడు ఉపవాసము ఉండరు. ఇక్కడ గమనించండి, ఇక్కడ గమనించండి. మేము ఉపవాసం ఉంటున్నాము, మా ప్రాణాలను ఆయాసపరుచుకుంటున్నాము, నీవెందుకు లక్ష్య పెట్టవు అని అడుగుతున్నారంట. వినండి, చదివించడం అయిపోయింది, తలలో పైకెత్తండి, మనసు పెట్టి వాక్యాన్ని వినండి. రాసుకుంటే విలేకరులాగా తర్వాత రాసుకుంటారు. కానీ వీళ్ళు అడుగుతున్నారంట, ఓ దేవా మేము ఉపవాసం ఉన్నాం, ఓ దేవా మా ప్రాణాలు మేము ఆయాసపరుచుకున్నాం, ఎందుకు మా ఉపవాసాన్ని, ఎందుకు మా ప్రార్థనని, ఎందుకు మీరు లక్ష్య పెట్టలేదు అని అడిగారంట. అడిగితే ఏమిచ్చాడు? ఉపవాసం ఉన్నారు కానీ గుద్దులాడుకుంటున్నారు, వివాదాలు ఉన్నాయి. ఉపవాసాలు ఉన్నారు కానీ కలహపడుతున్నారు, కొట్లాడుకుంటున్నారు. ఉపవాసాలు ఉన్నారు కానీ వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఉపవాసాలు ఉన్నారు కానీ మీ కంఠధ్వని అంటే మీ ప్రార్థన పరలోకం చేరేలాగా మీరు ఉపవసించట్లేదని లోపాలు చెప్పాడుగా. ఇప్పుడు దేవుడు ఎందుకు లక్ష్య పెట్టలేదని కయీను ఏం చేయాలి? దేవుడు ఎందుకు నా అర్పణ అంగీకరించలేదని కయీను ఏం చేయాలి? అడగాలి కదా. అడిగితే లోపాన్ని, నీ అవిధేయతని చూపుతాడు, తెలియచేస్తాడు. ఇప్పుడు వాళ్ళు అడిగారు, మేము ఉపవాస్తున్నాం, మేము ప్రాణాలు ఆయాసపరుచుకున్నాం, ఎందుకు నువ్వు లక్ష్య పెట్టట్లా, ఎందుకు అని అడిగితే మీరు కలహపడుతున్నారు, మీరు వివాదాలతో ఉన్నారు, మీరు గుద్దులాడుకున్నారు, మీరు వ్యాపారాలు చేసుకున్నారు, పరమరకు చేరినట్టుగా మీ కంఠధ్వని, మీరు ఉపవాసాలు ఉన్నట్లా, మీకు అనుకూలమైన ఉపవాసాలు, మీకు నచ్చిన ఉపవాసాలు మీరు చేసుకున్నారని, అందుకు నేను లక్ష్య పెట్టట్లేదు, అందుకు నేను మీ ప్రార్థన వినట్లేదు, అందుకు నేను మీ అంగీకరించలేదని చెప్పాడు. ఇప్పుడు కయీను ఏం చేశాడు చూడండి, 4వ అధ్యాయము దయచేసి 6వ వచనం చదువుకుందాం. 5వ వచనంలో లక్ష్య పెట్టలేదు కాబట్టి కయీనికి మికిలి కోపం వచ్చి అతడు తన ముఖమును చిన్నపుచ్చుకునగా యెహోవా కయీను, నీకు కోపమేలా, ముఖము చిన్నపుచ్చుకున్నావేమి, నువ్వు సత్క్రియలు చేసిన యెడల అంటే ఏం చేయలేదు ఇతను? అదండి సంగతి. కయీను నీ కోపమేలా, నేను ఎందుకు లక్ష్య పెట్టలేదు నువ్వు విమర్శించుకున్నావా? నేను ఎందుకు అంగీకరించలేదు నువ్వు పరిశీలన చేసుకున్నావా? ఎందుకు రిజెక్ట్ చేశాను, ఎందుకు త్రోసివేశాను అని నువ్వేమన్నా నా సన్నిధిలో అడిగావా, విచారించావా? ఎందుకు నీకు కోపం? నువ్వు కోపడేలా, నీ ముఖం చిన్నపుచ్చుకునేలా? నువ్వు సత్క్రియలు చేసిన ఎడలా తల ఎత్తుకోవా? ఎవరు నేర్పాడు బాబు నీకు? ఏమెత్తుకోవాలి? తల ఎత్తుకోవాలి. సత్క్రియలు చేసిన ప్రతి ఒక్కడు ఏమెత్తుకుంటాడు? తల ఎత్తుకుంటాడు. సత్క్రియలు లేనివాడు ఏం చేస్తాడు? తల దించుకుంటాడు. ఇప్పుడు మనోడు ఎత్తుకున్నాడా, దించుకున్నాడా? దించుకున్నాడు. ఏమి లేక, తనలో మంచి క్రియలు లేక, సత్క్రియలు లేక, ఆకర్షించే క్రియలు లేక, సత్ప్రవర్తన లేక, మంచి ప్రవర్తన లేక ఏం దించాడు? అందుకే అంటున్నాడు, వాకిట పాపము పొంచి ఉంది. అంటే ఎక్కడుంది? నీ పాపము నీ దగ్గరే ఉంది. ఆయన అంటాడు దావీదు గారు, నా పాపము నాకు తెలిసే ఉంది, నా పాపం నా దగ్గరే ఉంది అని అంటున్నాడు. కనుక పాపం అనేది నీ దగ్గరే ఉంది. నీ దగ్గర క్రియలు లేవు, సత్క్రియలు లేవు, మంచి క్రియలు లేవు, ఆకర్షించే క్రియలు లేవు, సత్ప్రవర్తన లేదు. పైపెచ్చి మళ్ళా కయ్యోనికి ఏంటంట? కోపం. పైపెచ్చు కయీను ముఖం చిన్నపుచ్చుకుంటాడు. మనుషులను పొగిడితే ఎట్టుంటారు ఏమండి? పొగిడే కార్యక్రమాలు దేవుడు పెట్టుకోడండి. పొగిడే కార్యక్రమాలు, ముఖశుద్ధి చేసే కార్యక్రమాలు, టైర్కి గాలి కొట్టినట్టుగా గాలి కొట్టే వ్యవహారాలు దేవుడు చేయడండి. చేయడు. అలాంటి వాడు కాదు దేవుడు. నీవు కోప్పడినేలా అని అడుగుతున్నాడు, నీ ముఖం చిన్నపుచ్చుకునేలా అని అడుగుతున్నాడు. నువ్వు సత్క్రియలు చేస్తే తల ఎత్తుకోవా? నువ్వు సత్క్రియలు చెయ్యలేదు కనుక నీ వాకిట, నీ గుమ్మములోనే పాపం పొంచి ఉంది. ఆ పాపం ఏం చేస్తుంది? ఏలుబడి చేస్తుంది.